అందరికీ శుభోదయం. Praise the lord. ఈరోజు దేవుడు మనందరికీ అనుగ్రహించిన వాగ్దానము కొరింథీయులు రాసిన రెండవ పత్రిక ఒకటో అధ్యాయం నాలుగో వచనం. ఆయన మన శ్రమంతటిలో మనలను ఆదరించుచున్నాడు. ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, శ్రమంతటిలో, బాధంతటిలో, కష్టమంతటిలో, ఇరుకు ఇబ్బందులంతటిలో ఆదరించటానికి, ఓదార్చటానికి, చేయి పట్టి వెన్ను తట్టి ముందుకు నడిపించటానికి మనం ఆరాధిస్తున్న దేవుడు, మనం సేవిస్తున్న దేవుడు, మనం ప్రార్థిస్తున్న దేవుడు, మనం ఎవరినైతే ఎక్కువగా మన జీవితంలో ప్రాధాన్యత ఇస్తున్నామో ఆ ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు మనల్ని ఆదరిస్తానంటున్నాడు. ప్రియులారా, శ్రమ మేలుకే తప్ప కీడుకు కానే కాదు. శ్రమలో ఆనందము, శ్రమలో సంతోషము, శ్రమలో సమాధానము, శ్రమలో అనేకమైనటువంటి దీవెనలు ఉన్నాయి కనుక ఏ శ్రమ వచ్చినా, అది శారీరకమైన శ్రమైనా, ఆత్మీయుల ద్వారా వచ్చిన శ్రమైనా, ఆర్థికపరమైన శ్రమైనా, అనారోగ్య శ్రమైనా, లేకపోతే మనుషుల ద్వారా వచ్చిన శ్రమైనా, ప్రకృతి విపత్తు ద్వారా వచ్చిన శ్రమైనా, అది ఏ శ్రమైనను మనలందరినీ ఆదరించటానికి, మనలందరినీ పోషించటానికి, మనలందరినీ ముందుకు నడిపించటానికి మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు మనకున్నాడని సంగతి మీరు గుర్తెరగండి. ఈ వాగ్దానాన్ని మీరు నమ్మండి, విశ్వాసం ఉంచండి. శ్రమ కలిగింది యోబుకి. యోబు కలిగిన శ్రమ అంతటిలో నుండి యోబుని దేవుడు విడిపించాడు. శ్రమ కలిగింది నయోమికి, కానీ ఆ శ్రమంతటిలో నయోమికి దేవుడు ఉపశమనం కలుగు చేశాడు. శ్రమ కలిగింది నెహెమ్యాకి. ఏమి చేయాలో తోచలేని పరిస్థితులలో దేవుని కరుణాహస్తము నెహెమ్యాకు తోడుగా ఉండడం బట్టి పడిపోయినటువంటి ప్రాకారాలు, గోడలన్నీ కూడా నెహెమ్యా కట్టగలిగాడు. శ్రమ కలిగింది ఎస్తేరుకు, మొర్దెకైకు. యూదులందరి మీద ఒక భయంకరమైన శ్రమ. ఏమి చేయాలో తోచలేని పరిస్థితులలో దేవుడే యూదులందరినీ రక్షించి కాపాడి శ్రమంతటిలో ఎస్తేరుని, మొర్దెకైని దేవుడు ఆదరించాడు. శ్రమ కలిగింది మార్తకు, మరియకు. ప్రియులారా, వారి విశ్వాసం చూసి దేవుడు చనిపోయినటువంటి లాజర్ను బ్రతికించి ఆ కుటుంబాన్ని ఆదరించాడు. ఈరోజు వాగ్దానం నమ్ము, ప్రభు నిన్ను ఆదరిస్తాడు. శ్రమంతటిలో నీకు గొప్ప కార్యాలు నీ జీవితంలో నా దేవుడు చేయబోతూ ఉన్నాడు. నా దేవుడు మిమ్మల్ని, మీ కుటుంబాలను, మీ పిల్లల్ని శ్రమంతట్లో విడిపించి ఆదరించి ముందుకు నడిపించును గాక. ఆమేన్, ఆమేన్.